సంక్రాంతి సినిమాల సీజన్ దాటిన తర్వాత తెలుగు సినీ ఇండస్ట్రీకి సరైన సినిమా ఒక్కటి కూడా రాలేదు. మరీ ముఖ్యంగా రెండు నెలల నుంచి థియేటర్లు అయితే బోసిపోయాయి. తెలంగాణలో ఓ రెండు మూడు వారాల పాటు థియేటర్లను కూడా బంద్ చేశారు. అయితే మొత్తానికి ఈ kalki సినిమా రూపంలో చాలా కాలం తర్వాత థియేటర్లు కళకళలాడుతున్నాయి. వందలు, వేలు, లక్షల సంఖ్యలో సినీ ప్రేక్షకులను థియేటర్ల దగ్గరకు kalki సినిమా రప్పించగలుగుతుంది. ఈ kalki సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ను తెచ్చుకోవడంతో తెలుగు సినీ ఇండస్ట్రీ కూడా ఊపిరి పీల్చుకుంది. మొత్తానికి మళ్ళీ మునుపటి రోజులు వచ్చాయంటూ థియేటర్ల యజమానులు కూడా సంబరపడిపోతున్నారు. జూన్ ఇరవై ఏడో తారీఖున ప్రపంచవ్యాప్తంగా kalki సినిమా విడుదలైనప్పటి నుంచి ఈ సినిమాకు వచ్చే కలెక్షన్లపైనే అందరి దృష్టి ఉంది. అసలు ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఫైనల్గా మొదటి రోజు వచ్చింది ఎంత, ఏ ఏరియాలో ఎంతెంత పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, నైజాంలో ఇప్పటి వరకు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాల్లో kalki ఏ ప్లేస్లో ఉంది, అలాగే సీడెడ్లోనూ అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాల లిస్టులో kalki పొజిషన్ ఏమిటి, ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజే అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమాల లిస్టులో kalki ఏ స్థానంలో ఉంది అన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత అన్నది చూద్దాం. kalki సినిమాకు నైజాంలో డిస్ట్రిబ్యూటర్లు అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అదే సమయంలో సీడెడ్లో అంటే రాయలసీమ జిల్లాల్లో kalki సినిమాకు ఇరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టగా, ఉత్తరాంధ్రల మూడు జిల్లాల్లోనూ కలిపి kalki సినిమాకు అక్షరాల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో పద్నాలుగు కోట్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో పది కోట్లు, గుంటూరులో పన్నెండు కోట్లు, కృష్ణా జిల్లాలోనూ పన్నెండు కోట్లు, నెల్లూరులో ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. మొత్తం మీద ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపి అక్షరాల నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇక కర్ణాటకలో ఇరవై ఐదు కోట్లు, తమిళనాడులో పదహారు కోట్లు, కేరళలో ఆరు కోట్ల రూపాయలు, హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి అక్షరాల ఎనభై ఐదు కోట్లు, ఓవర్సీస్లో అన్ని భాషల్లో కలిపి డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడిని kalki సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టుబడిగా పెట్టారు. ఫైనల్గా చూసుకుంటే kalki సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలన్నా, ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలన్నా మొత్తం మీద అక్షరాల ఈ సినిమాకు మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇది kalki సినిమా టార్గెట్. అయితే ఈ టార్గెట్లోంచి kalki సినిమాకు మొదటి రోజే ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్నది ఓ లుక్ వేద్దాం. kalki సినిమాకు నైజాం ఏరియాలో మొదటి రోజున అక్షరాల పంతొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రాయలసీమ జిల్లాలో kalki సినిమాకు మొదటి రోజున ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో kalki సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు, గుంటూరులో మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి రోజున kalki సినిమాకు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో kalki సినిమాకు మొదటి రోజున పంతొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు రాగా, ఏపీ మొత్తం మీద కలిపి ఇరవై ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి kalki సినిమాకు నలభై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, డెబ్బై కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను kalki సినిమా మొదటి రోజే రాబట్టింది. ఇదే కర్ణాటకలో kalki సినిమాకు మొదటి రోజున ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా తమిళనాడులో మాత్రం kalki సినిమాకు మొదటి రోజున కేవలం రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే kalki సినిమాకు వచ్చాయి. కేరళలో kalki సినిమాకు మొదటి రోజున ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి kalki సినిమాకు పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఓవర్సీస్ అయితే kalki సినిమాకు ఏకంగా ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల కలెక్షన్లు రావడం గమనార్హం. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా kalki సినిమాకు మొదటి రోజున తొంభై ఆరు కోట్ల పదహారు లక్షల రూపాయల కలెక్షన్లు షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే నూట తొంభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా kalki సినిమా రాబట్టింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారని మనం చెప్పుకున్నాం కదా. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వస్తేనే ఈ సినిమా సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టు లెక్క, లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క, డిస్ట్రిబ్యూటర్లు కూడా గట్టెక్కినట్టు లెక్క. అయితే మొదటి రోజున ఈ సినిమాకు ఏకంగా తొంభై ఆరు కోట్ల పదహారు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఈ సినిమాకు మంచి టాకే వచ్చింది కాబట్టి, సూపర్ డూపర్ హిట్ టాకే వచ్చింది కాబట్టి మొదటి వారం రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడం గ్యారంటీ. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి వారం రోజులు పడుతుందో లేక మొదటి వీకెండ్ నాటికే అంటే ఆదివారం నాటికే లాభాల్లోకి వెళ్తుందో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇక ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డుల లిస్ట్ను కూడా ఓ లుక్కేద్దాం. నైజాం ఏరియాలో మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో kalki సినిమా ప్లేస్ ఏంటనేది చూద్దాం. నైజాం ఏరియాలో మొట్టమొదటి రోజే అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ ఫైవ్ సినిమాల్లో kalki సినిమా రాకముందు వరకు కూడా ఐదో స్థానంలో సర్కారు వారి పాట సినిమా ఉంది. ఆ సినిమాకు పన్నెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక నాలుగో స్థానంలో prabhas గారిదే ఆదిపురుష్ సినిమా ఉంది. దానికి పదమూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో మహేష్ బాబు గారి గుంటూరు కారం సినిమా ఉంది. ఆ సినిమాకు మొదటి రోజు నైజాం ఏరియాలో పదహారు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో స్థానంలో prabhas సినిమా సలార్ ఉంది. ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మొదటి రోజు వచ్చాయి. ఇక నైజాం ఏరియాలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల్లో మొట్టమొదటి స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. ఆ సినిమాకు ఇరవై మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అయితే తాజాగా వచ్చిన kalki సినిమాతో నైజాం లెక్కలు మారిపోయాయి. నైజాం ఏరియాలో kalki సినిమాకు మొదటి రోజే పంతొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో మూడో స్థానంలోకి kalki సినిమా చేరిందనమాట. మొదటి స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది, రెండో స్థానంలో సలార్ సినిమా ఉంది, మూడో స్థానంలో ఈ kalki సినిమా చేరిందనమాట. ఇది నైజాం ఏరియా లెక్క. అంటే మొదటి మూడు సినిమాల్లో రెండు సినిమాలు prabhas కావడం గమనార్హం. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వద్దాం. నైజాం ఏరియాలో కలెక్షన్ రికార్డులను దుమ్ము దులిపిన kalki సినిమా రాయలసీమ జిల్లాల్లో మాత్రం రికార్డులను క్రియేట్ చేయలేకపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. రాయలసీమ జిల్లాల్లో మొదటి రోజున అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ టెన్ సినిమా లిస్టులోకి అతి కష్టం మీద kalki సినిమా చేరుకోగలిగింది. మొదటి రోజు ఏకంగా పదిహేడు కోట్ల రూపాయల షేర్తో త్రిబుల్ ఆర్ సినిమా మొదటి స్థానంలో ఉండగా, ఆ తర్వాత ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల షేర్తో రాయలసీమ జిల్లాల్లో మొదటి రోజు కలెక్షన్ల విషయంలో వినయ విధేయ రామ సినిమా రెండో స్థానంలో ఉంది. ఆరు కోట్ల యాభై ఐదు లక్షల కలెక్షన్లతో మూడో స్థానంలో వీరసింహారెడ్డి, ఆరు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లతో నాలుగు స్థానంలో సలార్ సినిమా, ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లతో ఐదో స్థానంలో బాహుబలి టూ సినిమా, ఐదు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లతో ఆరో స్థానంలో సైరా నరసింహారెడ్డి సినిమా, ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లతో ఏడో స్థానంలో అరవింద సమేత సినిమా, చివరగా ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల కలెక్షన్లతో ఎనిమిదో స్థానంలో kalki సినిమా ఉంది. మాస్ మసాలా మూవీలకు సీడెడ్లో ఎక్కువగా కలెక్షన్లు వస్తూ ఉంటాయి. kalki సినిమా జోనర్ ఏంటనేది అందరికీ తెలిసిందే. అందుకే సీడెడ్లో దీనికి రెస్పాన్స్ తక్కువగా ఉందన్నమాట. ఇక మరో రికార్డు గురించి కూడా చెప్పుకుందాం. తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమాల లిస్టులో kalki సినిమా మూడో స్థానంలో చేరుకోగలిగింది. తెలుగు రాష్ట్రాల్లోనే మొదటి రోజే అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో మొట్టమొదటి స్థానంలో త్రిబుల సినిమా ఉంది. ఆ సినిమాకు డెబ్బై నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో స్థానంలో సలార్ సినిమా ఉంది. ఈ సినిమాకు మొదటి రోజే తెలుగు రాష్ట్రాల్లో యాభై కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో తాజాగా వచ్చిన kalki సినిమా ఉంది. దీనికి మొదటి రోజే రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. సో మొదటి మూడు స్థానాల్లో రెండు prabhas సినిమాలే ఉన్నాయన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమాల్లో kalki ప్లేస్ అంటే కూడా చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజే అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ త్రీ తెలుగు సినిమాల లిస్టులో kalki సినిమా రాకముందు వరకు మొదటి స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. త్రిబుల్ ఆర్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజే రెండు వందల ఇరవై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక బాహుబలి టూ సినిమా రెండో స్థానంలో ఉంది. ఆ సినిమాకు మొదటి రోజే రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో స్థానంలో సలార్ సినిమా ఉంది. అది కూడా prabhas సినిమాయే. ఆ సినిమాకు మొదటి రోజే అక్షరాల నూట అరవై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి. ఇప్పుడు kalki సినిమా ఈ ఆర్డర్ను మార్చేసింది. టాప్ త్రీ సినిమాల లిస్టును చేంజ్ చేసింది. మూడో స్థానంలో ఉన్న సలార్ సినిమా కంటే ఎక్కువగా kalki సినిమాకే కలెక్షన్లు వచ్చాయి. నూట తొంభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్తో మూడో స్థానంలోకి kalki సినిమా చేరిందనమాట. ఇదండి kalki సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి, అసలు ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇంకా రావాల్సింది ఎంత, మొదటి రోజు కలెక్షన్లతోనే ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డులు ఏంటి అన్నదానికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.